హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సీ.పి. రాజేంద్రన్ విరచిత అంశంగా దేశ రాజధాని వాయునాణ్యత క్షీణత అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. దేశ రాజధాని వాయునాణ్యత క్షీణత, ఇక వినండి. దేశ రాజధాని ఉక్కిరి బిక్కిరి. ఢిల్లీలో వాయు నాణ్యత సూచి గత నెల పద్దెనిమిదవ తారీఖున ఏకంగా నాలుగు వందల తొంభై ఒకటికి పడిపోయింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ సిఫార్సు చేసిన దానికన్నా ఇది పది రెట్లు ఎక్కువ అధ్వాన్నమైన రేటు. దేశ రాజధానిలో కొన్నేళ్లుగా ఇదే దుస్థితి కొనసాగుతుంది. కొన్ని దేశాల్లో ఖైదీకి ఉరిశిక్ష అమలు చేయడానికి అతణ్ణి ఒక గదిలో బంధించి అందులోకి విషవాయువును వదులుతారు. దాన్ని గ్యాస్ ఛాంబర్ అంటారు. ఢిల్లీ నగర పరిస్థితి గ్యాస్ ఛాంబర్ను తలపిస్తుందంటే అతిశయోక్తి కాదు. ఏటా శీతాకాలంలో ఢిల్లీకి ఇటువంటి దారుణమైన పరిస్థితి దాపురించడానికి మానవ కార్యకలాపాలే కారణం అని ఐఐటీలు, పరిశోధనా సంస్థలు నిర్ధారించాయి. విద్యుత్తు కోసం థర్మల్ కేంద్రాల్లో బొగ్గును మండించడం, పరిశ్రమల్లో బయోమాస్ వినియోగంతో వాయు కాలుష్యం పెరుగుతుంది. మోటారు వాహనాలు వెదజల్లే ఉద్గారాలు, వంటగది పొగలు, పెద్ద ఎత్తున సాగుతున్న భవన నిర్మాణ కార్యకలాపాలతోనూ గాలి గరళమవుతుంది. పంట పొలాల్లో వ్యర్థాలను దహనం చేయటం పరిస్థితిని మరింతగా విషమం చేస్తుంది. శీతాకాలంలో గాలులు బలంగా వీయవు. అందువల్ల కాలుష్య కణాలు నేలకు దగ్గరగా గాలిలోనే ఉండిపోయి జనాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఇదంతా థర్మల్ విద్యుత్తు వల్లే. ఢిల్లీ శీతాకాలపు గాలిలో సూక్ష్మ ధూళి కణాలు, పిఎం అంటారు, వాటితో పాటు carbon monoxide, sulphur dioxide, ozone, nitrogen oxide, fly ash ఇటువంటివి కలిసి ఉంటున్నాయి.
పిఎంలు చాలా సూక్ష్మమైనవి కాబట్టి ఊపిరితిత్తుల్లో చేరి అక్కడే ఉండిపోతాయి. ముఖ్యంగా అవి పిల్లల ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తాయి. వాయు కాలుష్యం తల్లుల్లో నెలలు నిండకముందే ప్రసవాలకు దారితీస్తుంది. క్యాన్సర్లతో పాటు పలు రోగాలకు కారణమవుతుంది. ఢిల్లీ వాయు కాలుష్యం గురించి మీడియా, పర్యావరణ సంస్థలు చాలా కాలంగా చర్చోపచర్చలు జరుపుతున్నాయి. పొరుగు రాష్ట్రాల్లో పంట కోతల తరువాత మిగిలే చెత్తను తగలబెట్టడం వల్ల పొగ మేఘాలు రేగి ఢిల్లీని చుట్టుముడుతున్నట్లు విశ్లేషిస్తున్నాయి. పెట్రోల్, డీజిల్ వాహనాలను ఢిల్లీలో తిరగకుండా కట్టడి చేసి పూర్తిగా ఎలక్ట్రిక్ వాహనాల వినియోగానికి మళ్లాలని అవి సిఫార్సు చేస్తున్నాయి. కానీ ఆ చర్చల్లో థర్మల్ విద్యుత్ కేంద్రాల ప్రస్తావన తీసుకురాకపోవటం పెద్ద లోపం. పంట వ్యర్థాల వల్ల వెలువడేదానికన్నా రెండు వందల నలభై రెట్లు అధికంగా సల్ఫర్ డయాక్సైడ్ ఉద్గారాలను ఈ థర్మల్ విద్యుత్ కేంద్రాలు వెలువరిస్తున్నాయని Centre for Research on Energy and Clean Air అటువంటి సంస్థలు వెల్లడించాయి. పంట వ్యర్థాలను ఏడాదిలో ఒక సీజన్లో మాత్రమే తగలబెడుతున్నారు. కానీ థర్మల్ కేంద్రాలు ఏడాది పొడవునా కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి. పంట వ్యర్థాల దహనంపై జరిమానాలు విధిస్తున్న ప్రభుత్వం నిత్య ఉల్లంఘనలకు పాల్పడే థర్మల్ విద్యుత్ కేంద్రాల జోలికి మాత్రం పోవట్లేదు. థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఫ్లూ గ్యాస్ డీసల్ఫరైజేషన్ వ్యవస్థలను నెలకొల్పడం ద్వారా అరవై శాతం మేర ఉద్గారాలను తగ్గించుకోగలుగుతాయి. కానీ థర్మల్ కేంద్రాలు ఆ పని చేయట్లేదు. ఈ సంస్థలు కేంద్ర పర్యావరణ, అటవీ వాతావరణ మార్పుల శాఖ పరిధిలోకి రావు. కేంద్ర విద్యుత్ శక్తి శాఖ దాని పరిధిలోకి వస్తాయి. కాలుష్య నివారణ వ్యవస్థలను నెలకొల్పడానికి గడువు పొడిగించాలని థర్మల్ కేంద్రాలు పదే పదే కోరడం, విద్యుత్ శాఖ వాటి విన్నపాన్ని మన్నించడం షరామామూలైపోయింది. వాయు కాలుష్య నివారణకు మార్గదర్శకాలను విడుదల చేసి ఏడేళ్లయింది. ఇంతవరకు వాటిని కేంద్ర విద్యుత్ శక్తి ప్రాధికార సంస్థ పాటించలేదు. రెండుసార్లు గడువు పొడిగించాలని కోరి ఇప్పుడు ఇరవై ముప్పై ఐదు వరకు ఆగాలి అంటుంది. దీనివల్ల థర్మల్ విద్యుత్ కేంద్రాలు కాలుష్య నివారణ వ్యవస్థలను నెలకొల్పకుండా తప్పించుకోగలుగుతున్నాయి.
ఇక ఆరోగ్యం బూడిద పాలు. చెత్త నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేసే వేస్ట్ టు ఎనర్జీ డబ్ల్యూటీఈ ఆ కర్మాగారాలు కూడా ఢిల్లీ వాతావరణానికి ఎసరు పెడుతున్నాయి. దేశ రాజధానిలో ఇలాంటివి నాలుగు కర్మాగారాలు ఉన్నాయి. అక్కడ చెత్త కొండలను మండించగా వచ్చే వేడితో టర్బైన్లను నడపడం ద్వారా విద్యుతుత్పత్తి చేపడుతున్నారు. దీనివల్ల బాటమ్ యాష్, ఫ్లై యాష్ అనే రెండు రకాల బూడిద వెలువడుతుంది. వేస్ట్ టు ఎనర్జీ ఆ ప్లాంట్లతో ఢిల్లీ కాలుష్య సమస్య తీరిపోతుందనుకుంటే అవి దాన్ని మరింతగా పెంచుతున్నాయి. ఢిల్లీలోని ఓక్లా డబ్ల్యూటీఈ కర్మాగారం గురించి న్యూయార్క్ టైమ్స్ ఆ పత్రిక ఆ మధ్య ప్రచురించిన కథనం సంచలనం సృష్టించింది. ఆ ప్లాంట్ వెలువరిస్తున్న ఫ్లై యాష్లో ప్రమాదకరమైన కాడ్మియం ఉండాల్సిన దానికన్నా నాలుగు రెట్లు అధికంగా, డయాక్సిన్లు పదింతలు ఎక్కువగా ఉంటున్నాయని ఆ కథనం వెల్లడించింది. వియత్నాంపై అమెరికా ప్రయోగించిన విషవాయువుల వంటివి డబ్ల్యూటీఈల వల్ల ఢిల్లీ గాలిలోకి చేరిపోతున్నాయి. చెత్త దిబ్బల కింద భూగర్భ జలాల్లో భారలోహాలు కనిపిస్తున్నాయి. ఇంతటి విధ్వంసం జరుగుతున్నా వేస్ట్ టు ఎనర్జీ కర్మాగారాల నుంచి వెలువడుతున్న కాలుష్యాన్ని అరికట్టేందుకు గట్టి చర్యలు కొరవడ్డాయి. ఫ్లై యాష్ను రహదారుల నిర్మాణంలో, సిమెంట్ కర్మాగారాల్లో ఉపయోగించవచ్చు. దాంతో ఇటుకలు, పెంకులు తయారు చేయవచ్చు. ఫ్లై యాష్ను సద్వినియోగం చేయడంలో పంజాబ్ ముందుంది. ఉత్తరప్రదేశ్లో నలభై ఐదు శాతం ఫ్లై యాష్ను నిర్మాణాత్మకంగా ఉపయోగిస్తున్నారు. మిగతా రాష్ట్రాల్లోనూ దాని వినియోగం పెరుగుతుంది. చెత్త సమస్యకు హరిత పరిష్కారంగా ముందుకొచ్చిన డబ్ల్యూటీఈలు చివరకు కాలుష్య కారకాలవుతున్నాయి. దీన్ని నివారించడానికి స్టోకర్, ఆక్సిజన్ ఎన్రిచ్మెంట్ టెక్నాలజీ అటువంటి ఆధునిక సాంకేతికతలు అందుబాటులోకి వచ్చాయి. వాటిని సంపన్న దేశాల్లో ఇప్పటికే వాడుతున్నారు. భారతీయ డబ్ల్యూటీఈలు కూడా అటువంటి వినూత్న పరిష్కారాలను చేపట్టాల్సి ఉంది అంటూ సీ.పి. రాజేంద్రన్ వీరు బెంగళూరులోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అడ్వాన్స్డ్ స్టడీస్లో అనుబంధాచార్యులుగా ఉంటూ వారు అందజేసిన ఈ అంశం మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.